నేను పాడుతున్న ఈ గీతము శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ అను చిత్రం నుంచి శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ గీతాన్ని రచించారు. ఎస్పిబి గారు పాడారు. భోగాల రామకృష్ణారెడ్డి ప్రస్తుతం పాడుతున్నాడు. నా పేరు బికారి, నా దారి ఎడారి, నా పేరు బికారి, నా దారి ఎడారి, మనసైన చోట మజిలీ, కాదన్న చాలు బదిలి. నా పేరు బికారి, నా దారి ఎడారి, మనసైన చోట మజిలీ, కాదన్న చాలు బదిలి. నా పేరు బికారి, నా దారి ఎడారి. తోటకు తోబుట్టువును ఏటికి నే బిడ్డను, తోటకు తోబుట్టువును ఏటికి నే బిడ్డను, పాట నాకు సైదోడు, పక్షి నాకు తోడు, విసుగురాదు కుసిపోదు వేసటలేనే లేదు, విసుగురాదు కుసిపోదు వేసటలేనే లేదు, అసలు నా మరో పేరు ఆనంద విహారీ. నా దారి ఎడారి, నా పేరు బికారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. మేలుకొని కలలుగని మేఘాల మేడపై మెరుపు తీగలాంటి నా ప్రేయసి నూహించుకొని, మేలుకొని కలలుగని మేఘాల మేడపై మెరుపు తీగలాంటి నా ప్రేయసి నూహించుకొని, ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని, ఆ ఆ ఆ ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని, ఆకాశ వీధిలో పయనించు బాటసారి, నా దారి ఎడారి, నా పేరు బికారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. కూటికి నే పేదను, గుణములలో పెద్దను, కూటికి నే పేదను, గుణములలో పెద్దను, సంకల్పం నాకు ధనం, సాహసమే నాకు బలం, సంకల్పం నాకు ధనం, సాహసమే నాకు బలం, ఏ నాటికో ఈ గరీబు కాకపోడు నవాబు, ఏ నాటికో ఈ గరీబు కాకపోడు నవాబు, అంతవరకు నేనొక నిరంతర సంచారి. నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి. మనసైన చోట మజిలీ కాదన్న చాలు బదిలీ, నా దారి ఎడారి నా పేరు బికారి, నా దారి ఎడారి నా పేరు బికారి. Nellore narajana అనే ఛానల్ను లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you everyone.